అందరికీ నమస్కారం. ఈరోజు మనకి గరివిడి వాస్తవమైనటువంటి హైకోర్టు సీనియర్ న్యాయవాదులు అయినటువంటి మన మజ్జి సూరిబాబు గారు వారి యొక్క తల్లిదండ్రుల జ్ఞాపకార్థం మన యొక్క Gvr కాలేజీలో జరుగుతున్నటువంటి ఆర్మీ అయితేనే వివిధ కేంద్ర బలగాల ఉచిత శిక్షణ కార్యక్రమం చేయడానికి యువతరానికి మన యొక్క ఈ యొక్క శిక్షణ ఇచ్చినటువంటి మన నవీన్కి వీళ్ళందరికీ ఇక్కడ చేస్తున్నందుకు వాళ్ళ ఎంకరేజ్మెంట్ మాట. అంటే వచ్చిన యువతరానికి ఏదో ఒకటి ఇవ్వాలని ఫోన్లో మాట్లాడితే ఆయన తక్షణమే స్పందించి ఈ యొక్క 7 days 1 week సంబంధించిన పౌష్టికాహారం ఏదైతే ఈరోజు మనకి ఇది ఇస్తుందో రేపు నుంచి ఎగ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఆయనకి ఇచ్చినటువంటి ఆయనకి మన గ్రౌండ్ తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir. Thank you.